ఈ వారం థియేటర్స్లో రిలీజ్కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో సోషల్ మీడియాలో తన వీడియోస్తో వైరల్గా మారిన నటుడు మౌలి తనూజ్ వెండితెర అరంగేట్రం చేస్తూ వచ్చిన సినిమా లిటిల్ హార్ట్స్ కూడా ఒకటి. ఇంట్రెస్టింగ్ ప్రమోషన్స్ నడుమ వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే తమ తల్లిదండ్రులు కోరిన చదువులు చదవలేక, చదువు అంటే పెద్దగా ఆసక్తి లేని ఇద్దరు యువతి యువతులు అఖిల్ అలాగే కాత్యాయని ఒక ఇన్స్టిట్యూట్లో కోచింగ్కి జాయిన్ అవుతారు. అక్కడి నుంచి ఇద్దరికి జరిగిన పరిచయం తర్వాత వీరి పరిచయం ప్రేమగా ఎలా మారింది. ఆల్రెడీ ఒక బ్రేకప్ తర్వాత కాత్యాయని ప్రేమించిన అఖిల్ ఆమె విషయంలో తెలుసుకున్న షాకింగ్ నిజమేంటి, వాళ్ళ తల్లిదండ్రులు వీరి ప్రేమని అంగీకరించారా లేదా, ఇంకో పక్క వీళ్ళ చదువులు ఏమయ్యాయని తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ విషయానికి వస్తే నైంటీస్ బయోపిక్ ఇంకా మౌలి విషయంలో మినిమం అవగాహన మన తెలుగు యువతకి ఇప్పుడు బాగానే ఉండి ఉంటుంది. వారినైతే మౌలి ఎక్కడ డిసప్పాయింట్ చేయడని చెప్పాలి. తన సిల్వర్ స్క్రీన్ డెబ్యూ చాలా డీసెంట్ ఫన్నీగా ఉందని చెప్పాలి. తన నుంచి సాలిడ్ కామెడీ టైమింగ్ ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో తనపై ఓ సాంగ్ ఎపిసోడ్ అయితే మంచి హిలేరియస్గా వర్కౌట్ అయిందని చెప్పాలి. అలాగే తనకి జోడిగా నటించిన యంగ్ హీరోయిన్ శివాని నాగారం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ తర్వాత తనకి సూట్ అయ్యే మరో రోల్ ఎంచుకుంది. ఇందులో ఆమె పర్ఫెక్ట్గా కనిపించడమే కాకుండా పలు టైం లైన్స్ తగ్గట్టుగా ఆమె తన లుక్స్ ఇంకా నటనతో ఇంప్రెస్ చేస్తుంది. ఇక వీళ్ళతో పాటుగా మౌలితోనే కనిపించే మరో యువ నటుడు జయకృష్ణ మరో ఎసెట్ అని చెప్పాలి. సాలిడ్ కామెడీ టైమింగ్ అండ్ మంచి నటనతో ఈ యువ నటుడు ఆకట్టుకున్నాడు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లలో తనపై పలు కామెడీ సీన్స్ వర్కౌట్ అయ్యాయి. ఇక వీరితో పాటుగా సీనియర్ నటుడు రాజీవ్ కనకాల తన రోల్లో అదరగొట్టారు. తన కొడుకు చదువు విషయంలో ఆరాటపడే తండ్రిగా కుటుంబ పెద్దగా మంచి రోల్లో కనిపించారు. అలాగే నటుడు ఎస్ఎస్ కాంచి, అనితా చౌదరి, సత్యకృష్ణలు తమ పాత్రలు బాగా చేశారు. వీటితో పాటుగా కథనం సెకండ్ హాఫ్లో బెటర్గా అనిపించింది. పెద్దగా బోర్ లేకుండా పాత రోజులు గుర్తు చేశారు. మంచి కామెడీ మూమెంట్స్ సినిమా సాగిందని చెప్పచ్చు. అలాగే టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ వేళలు బాగున్నాయి. ఆదిత్య హాసన్ పెట్టుకున్న బడ్జెట్కి తగ్గట్టుగా డీసెంట్ ప్రొడక్షన్ డిజైన్తో సినిమాని బాగానే ప్లాన్ చేసుకున్నారు. సంజిత్ ఎర్రమిల్లి ఇచ్చిన సంగీతం బాగుంది. పాటల స్కోర్ డీసెంట్గా ఉన్నాయి. సూర్యబాలాజీ సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. శ్రీధర్ సోంపల్లి ఎడిటింగ్ ఇంకొంచెం బెటర్గా చేయాల్సి ఉంది. ఇంకా దర్శకుడు సాయి మాట్లాడిన విషయానికి వస్తే తన వర్క్ చిత్రానికి ఓకే అని చెప్పొచ్చు. స్ట్రాంగ్ ఎమోషన్స్ లేకపోయినప్పటికీ కామెడీ ట్రాక్స్ వరకు తాను బాగా రాసుకున్నారు. కానీ మిగతా అంశాలు అన్ని చాలా సింపుల్గానే నిర్మించేశారు. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ లిటిల్ హార్ట్స్ ఒక decent time pass comedy entertainer చెప్పొచ్చు. మౌలి ఒక డీసెంట్ డెబ్యూ ఇవ్వగా తన కామెడీ ట్రాక్స్, హీరోయిన్తో లవ్ ట్రాక్లు బాగున్నాయి. ముఖ్యంగా యువతకి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. లాజిక్స్, ఎమోషన్స్తో పెద్దగా పనిలేదు. కేవలం ఫన్ కోసం మాత్రమే అంటే ఈ చిత్రాన్ని ట్రై చేస్తే ఎంటర్టైన్ అవుతారు.